హాయ్ ఫ్రెండ్స్, NARRA SATHISH OGGU KATHALU చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
కీర్తిశేషులైన రత్నము. మరి ఆ రత్నం అంటే వీడికి చనిపోయి 5 సంవత్సరాలు అవుతున్నది. కొడుకు దూరం అయిందని ఆ తల్లి, తండ్రి, తన భార్య, తన పిల్లలు, తమ్ముడు, మరదలు, అమ్మమ్మ 5 సంవత్సరాల నుంచి మా నుండి దూరం అయిపోతుంది కొడుకా, నీ జ్ఞాపకాలు మేము మరవలేకపోతున్నాము. యాక్సిడెంట్లో చనిపోయిండు. బేగరి రత్నం పేరు మీద మరి వాళ్ళ గ్రామము మరి కొల్కూరు, మండలం సదాశివపేట, జిల్లా సంగారెడ్డి. మరి తండ్రి గల్లా చంద్రయ్య, కన్న తల్లి సుశీల, భార్య తులసి, మరి కొడుకు జశ్వంతు, మరి బిడ్డగల్ల చైత్ర, తమ్ముడు శివకుమారు, మరదలు రజిత, మరి అమ్మమ్మ మాన్యమ్మ. మరి మరణము 23/8వ నెల మరి 2020. మరి ఈడికి 23/8/2005 అంటే ఈడికి 5 సంవత్సరాలు జరుగుతున్నది. మా కొడుకు పేరు మీద ఒక పాట పాడమని కోరడం జరిగింది. కొడకా నువ్వు ఎక్కడెళ్ళిపోతివి కొడకా రత్నము, నీ మాటలేడవాయరా, చెట్టెత్తు కొడకవు కొడుకో, నువ్వు చేయి దాటిపోతివా రత్నము. పొడి పొడి నీ ప్రాణాలు పోంగా ఎవరికేమో చెప్పిపోతివిరా. కొడకా రత్నము. కన్నొల్ల ముందట కడుపుల పుట్టినోళ్ళు దూరమైతే కన్నోళ్లకు కాట్ల వడరాక దుఃఖమే అంటారు కొడకా. నీ జ్ఞాపకాలు మరవలేకపోతున్నాము కొడకా. నీ రూపెంత చక్కదనమురా, నీ మాటెంత చక్కదనము కొడుకో. బండి మీదికెళ్ళి నువ్వు అడ్డం పడ్డప్పుడురా ఈ తల్లి నీకు యాదికి రాలేదా కొడకా, ఈ తండ్రి నీకు యాదికి రాలేదా, నీ భార్య నీ కాదికి రాలేదా కొడుకో. నీ కొడుకు జశ్వంతు, నీ బిడ్డ చైత్ర నీ తొవ్వదు తండ్రి కొడుకా. నీ కొడుకున్నో ఫోటో చూసి మా నాన్న లేడా అని పండుగ చిన్నాడు, పబ్బ వచ్చిన్నాడు, నీ కొరకు బాధపడుతున్నారు రా కొడకా రత్నము. ఓడబుట్టిన తోడు నీ తమ్ముడు శివకుమారు మా అన్న లేడా అని బాధపడతాండ్రు. నీ తమ్మునికేమో చెప్పిపోతివి కొడుకో, అందరు కళ్ళబడతండ్రు గాని నువ్వు మాకు కళ్ళబెడతలేవురా.
కొడకా రత్నము, కొడకా ఏడున్నవు బిడ్డ అమ్మని పిలువుమురా.
ఏ కొడుకా ఏడున్నావు బిడ్డ అమ్మని పిలువమురా.
కొడకా ఏడున్నవు బిడ్డ అమ్మని పిలువుమురా.
కొడుకా ఏడున్నావు బిడ్డ అమ్మని పిలువమురా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువైపోయనురా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరవై పాయనురా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువైపోయనురా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరవై పాయనురా.
ఏదో నష్టమురా నా కొడుకో. ఎట్లగల్లా పడతావురా రత్నము, ఎట్లగల్లా పడతావురా నా కొడుకా.
కొడుకా ఏడున్నావు బిడ్డ అమ్మని పిలువమురా.
రయ్యా నీ అడుగుల సవ్వడి కరువైపోయనురా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువై పాయనురా.
శివరాత్రి పండుగ నాడు ఒక్క పొద్దులు ఉండి నా కొడుకా. కడపారాగన్నారా నా కొడుకో, కన్న తల్లినున్నారా రత్నము.
కొడుకా ఏడున్నావు బిడ్డ అమ్మని పిలువమురా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువైపోయనురా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువై పాయనురా.
కొడకరారా కన్నా కొడుకో,
సిరిమల్లె జాజి
కొడకరారా కన్నా కొడక,
సిరిమల్లె జాజి
ఏతో నష్టము కొడుకో.
సిరిమల్లె జాజి
నువ్వు లేని మన ఇల్లు
మరిమల్లె జాజి
ఇల్లు చిన్న పోయే కొడక.
సిరిమల్లె జాజి
ఓ బాబు చందురయ్యా, నాన్న నేను పోతా ఉన్నా,
మరిమల్లె జాజి సిరిమల్లె జాజి
ఇద్దరు కొడుకులని
మరిమల్లె జాజి
సంబూరా పడ్డవయ్యో, సంతోష పడ్డవు నాన్న.
సిరిమల్లె జాజి మరిమల్లె జాజి
నా తల్లి సుశీల
సిరిమల్లె జాజి
కన్న కడుపు గండి పెట్టి అవ్వ నేను పోతా ఉన్నా, ఇక నేనున్నా నాటి ఓలే అవ్వా నా కొడుకు ఉండ ఉండు,
మరిమల్లె జాజి సిరిమల్లె జాజి మరిమల్లె జాజి సిరిమల్లె జాజి
నా బిడ్డ పైలమవ్వా
మరిమల్లె జాజి
నన్ను చూసుకున్నట్టు
సిరిమల్లె జాజి
నా కొడుకును చూసుకోవు.
మరిమల్లె జాజి
నా భార్య తులసి ఇక నేనల్లి పోత ఉన్నా.
సిరిమల్లె మరుమల్లె జాజి
ఈడగాని ఈడులోనా నేను ఈడు వాసి పోతా ఉన్నా.
తిరుమల్లె జాజి మరుమల్లె జాజి
అయ్యో జోడుగాని జోడులోనా
తిరుమల్లె జాజి
జోడు వాసి పోతా ఉన్నా.
మరుమల్లె జాజి
నా భార్య తులసి నేనెళ్ళిపోతన్నా, నా భార్య తులసి నా బాకి తీరింది. అందుకే అంటారు బాబా, గా గుడిలోన దేవుడు ఉంటేనే గుడి శృంగారము, పల్లె పిల్లలుంటేనే బడి శృంగారము, ఇంట్లో ఇతరాలు మొగలుంటేనే ఇల్లు శృంగారము, భర్తతోని భార్యకు సుఖము, భార్యతోని భర్తకు సుఖము, భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ ఉంటాయి, భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ అన్నరాట.
ఆ
భార్య తులసి ఇక నేనల్లి పోత ఉన్నా.
తిరుమల్లె జాజి మరుమల్లె జాజి
నా కొడక జశ్వంతు,
తిరుమల్లె జాజి
నా కోడాల చైత్రవ్వ,
మరుమల్లె జాజి
ఏ ఆడపిల్లలకైనా ఆపదచ్చిన్నాడు అవ్వ ఉండాలి, బాధ కలిగినాడు బాబు ఉండన్నంటే రే బిడ్డు. పండుగ వచ్చిన్నాడు, పబ్బం వచ్చిన్నాడు, మా బాబు ఉంటే మాకు బట్టలు కొనుక్కొచ్చునాని నా దొవ్వ చూస్తావ బిడ్డ, నా దారి చూస్తావ బిడ్డ, నీ పెళ్లి నాడు పిరికడు అక్షంతలేస బాకి నాకు లేదా చైత్రవ్వ. నా తమ్ముడా శివకుమారు, అయ్యో నేనల్లి పోత ఉన్నా.
తిరుమల్లె జాజి మరుమల్లె జాజి
ఇక తోడ పుట్టిన తోడు తమ్మి నేను తోడు వాసి పోతా ఉన్నా.
తిరుమల్లె జాజి మరుమల్లె జాజి
నా పిల్లలు పైలావానే
తిరుమల్లె జాజి
నా మరదాల రాజీత,
మరుమల్లె జాజి
ఇక నా పిల్లలు పైలో మరదలా, ఇక బావాను పోత ఉన్నా,
తిరుమల్లె జాజి మరుమల్లె జాజి
ఇక బావాను పోత ఉన్నా.
తిరుమల్లె జాజి
ఓ అమ్మమ్మ మా అమ్మ నేను వెళ్ళిపోతన్నా, ఓరి మనవడా నీ కళ్ళ ముందట నేను చచ్చిపోతే ఓ మనవడా అనుకున్నా గాని నా కళ్ళ ముందటనే నీ ప్రాణం పెగిందార మనవడా. అందరినీ వాసినాను నేను అడవి నిల్లు కట్టుకున్నా, బలగాన్ని వాసినాను సిరిమల్లె బాంధవుల వాసినాను.
తిరుమల్లె జాజి మరుమల్లె జాజి తిరుమల్లె జాజి మరుమల్లె జాజి
అగో ఆత్మగల్లా కీర్తి శేషులైన రత్నం పేరు మీద కన్న తండ్రి కన్న తల్లి, ఆగో తండ్రి చంద్రయ్య, తల్లి సుశీల, భార్య తులసి, కొడుకు జశ్వంతు, బిడ్డ చైత్ర, తమ్ముడు శివకుమారు, మరదలు రజిత, అమ్మమ్మ మాన్యమ్మ, వీళ్ళందరికీ కలల్ల నీడల్ల కనబడిపోని ఆత్మగల్ల రత్నము.
రామ.